నమస్కారం, SITI NEWS కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. వరికపూడిశెల ప్రాజెక్టు పేరును ఉచ్చరించే అర్హత జీవీకి లేదన్న ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు అన్ని అనుమతులతో శంకుస్థాపన పనులు ప్రారంభించినట్లు వెల్లడి. 30వ వార్డులో సీసీ డ్రైనేజీ నిర్మాణానికి పనులు ప్రారంభించిన చైర్మన్ షకీలా ఎమ్మెల్యే ఆదేశాలతో సమస్యలు పరిష్కరిస్తున్నామని వెల్లడి. ప్రజలను మోసం చేసేందుకే వరికపూడిశెల ప్రాజెక్టుకు శంకుస్థాపనలు చేశారన్న జీవీ, ముఖ్యమంత్రి జగన్ ప్రజల విశ్వాసం కోల్పోయారని విమర్శ. వరికపూడిశెల ప్రాజెక్టును ఉచ్చరించే అర్హత టీడీపీకి జీవీ ఆంజనేయులకు లాంటి నేతలకు లేదంటూ వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు. వినుకొండ వైసీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. కేబినెట్ ఆమోదం లేకుండా వరికపూడిశెల ప్రాజెక్టు శంకుస్థాపన చేసి ప్రజలను మోసం చేస్తున్నారంటూ జీవీ ఆంజనేయులు చేస్తున్న ఆరోపణలపై స్పందించారు. అన్ని అనుమతులతో వరికపూడిశెల ప్రాజెక్టు శంకుస్థాపన పనులు ప్రారంభించామని, అనుమతులు సాధించడంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఎంపీ కృష్ణదేవరాయలు కృషి చొరవ అభినందనీయమన్నారు. ఎంతో స్పష్టతతో శంకుస్థాపన పనులను ప్రారంభిస్తే జీవీ లాంటి నేతలు అబద్ధాలతో ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు. అసలు ప్రాజెక్టును ఉచ్చరించే అర్హత టీడీపీకి, జీవీకి లేదంటూ ఘాటుగా స్పందించారు.
వరికపూడిశెల గురించి చెప్తాడు ఈయన, ఈ పెద్ద మనిషి. వరికపూడి నువ్వు 340 కోట్లు నేను తెచ్చాను అని చెబుతున్నాడు. అది క్యాబినెట్ ఆమోదం లేదు అని చెబుతుంది. ఈయన క్యాబినెట్లో ఈయన మంత్రి, ఈయన ఏదో క్యాబినెట్లో మంత్రి అయినట్టు, ఈయన పోయి చూసి వచ్చినట్టు ఈయన వచ్చి చెప్తూ ఉంటాడు. దీనికి మీ బ్రతుకులకి మీరు పూర్తి స్థాయిలో అబద్ధం అన్న సంగతి మీ బ్రతుకు తెలుసు. 350 కోట్లు 340 కోట్లు నువ్వు ఎక్కడి నుంచి శాంక్షన్ చేయించావయ్యా? అసలు నీకు ఈ టైగర్ ఫారెస్ట్ ఈ అనుమతులు ఎక్కడన్నా ఎప్పుడన్నా వచ్చినాయా? 4 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తే ఈ అనుమతులు తీసుకొచ్చి ఇవాళ 340 కోట్లు ఒక్క ఎల్దుర్తి ఆ మండలం, ఆ దుర్గి మండలమే కాదు, దానికి ఫస్ట్ పని ప్రారంభం చేసేదానికే అది ఆ మండలాలతో పాటు మనది సపరేట్గా మనది కూడా పూర్తిగా శంకుస్థాపన చేయటం జరిగింది. మనం కూడా మన లైన్ సపరేటు, మన లైన్ తర్వాత మన తర్వాత బొల్లాపల్లి. ఈ ప్రాజెక్టు అన్నిటికీ క్లియరెన్స్లు, అన్ని అనుమతులు అన్నీ వచ్చి మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టు వరిగపూడి సెల. వరిగపూడి సెల అనే దాంట్లో పూర్తి స్థాయిలో బొల్లాపల్లి మండలం అది ఒక కళ. ఆ కళ నెరవేర్చేదానికి ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో, ఈనాడు ఎంపీ గారు కూడా దాన్ని అనుమతుల్లో చాలా ప్రాధాన్యత వహించి ఆ అనుమతులు అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం మరి ఫారెస్ట్ ఆ అన్ని పర్మిషన్లు ఇవాళ తీసుకొని అందరి అనుమతులతో ఇవాళ చేస్తే క్యాబినెట్ ఆమోదం లేదు, ఇది మేము అప్పుడే తెచ్చాము. అవన్నీ ఆన్లైన్లో చూస్తే ఎప్పుడు పర్మిషన్లు వచ్చినాయి తెలుస్తుంది కదా ఆంజనేయులు గారు. నీ అబద్ధ బ్రతుకు అనేది, అబద్ధ బతుకు అనేది మరి ఇంకా ఎంతకంటే నీ బతుకే ఉంది. నీ బతుకు అబద్ధం బతుకు అన్న సంగతి ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఆ అనుమతులు క్లియరెన్స్లు వచ్చింది మొన్న నవంబరు 6వ తారీఖున ఏదో వచ్చింది. అవి అప్పుడు ఇప్పుడు వస్తే అప్పుడు నువ్వు శంకుస్థాపన ఎందుకు నేను 340 కోట్లు తెచ్చాననేది ఎందుకు తెచ్చావబ్బా ఇలా చెప్తాడు. అంటే ఆంజనేయులు గారికి ఒకటి చెప్పాలండి, అది తెచ్చాను నేనే, ఇది తెచ్చాను నేనే, అపార్ట్మెంట్లు కట్టింది డబ్బులు తెచ్చాను నేనే, నీళ్లు తెచ్చింది నేనే, కొండ తెచ్చింది నేనే, అన్నీ చదువు. నీకేదన్నా నువ్వు చేతన పని చేసిన పని ఏదైనా ఉంటే ఒకటి చెప్పు. వరిగపూడి సెల మాట ఉచ్చరించేదానికి నీకు అవకాశం ఉందా? అసలు నువ్వు దానికి సంబంధించినోడివా? నువ్వు డబ్బులు తీసుకొచ్చివా? ఇలాంటి ఆసోది మాటలు మాట్లాడటం తప్ప ఒక్కటన్నా పనికొచ్చే మాట మాట్లాడవు. మరి నువ్వే పర్మిషన్ తెచ్చి నీ క్యాబినెట్టే మొత్తం తీర్మానం చేస్తే మరి ఇక క్యాబినెట్ తీర్మానం అవసరమే ఉంది బాబా. ఇక మా క్యాబినెట్ తోటి మా ముఖ్యమంత్రి గారు, ఇక మా ఎమ్మెల్యేలు మేమేమి లేదు. ఏనే ఆ క్యాబినెట్లో మంత్రిలాగా క్యాబినెట్ మీటింగ్ ఎప్పుడు పెట్టారో ఈయనకి పెద్ద తెలిసినట్టుగా, అసలు క్యాబినెట్ మీటింగ్ అప్పుడు ఎప్పుడన్నా నువ్వు తొంగి చూసినా నువ్వే క్యాబినెట్లో నువ్వే ఉన్నట్టుగా, నువ్వే మంత్రి చేసినట్టుగా, నువ్వు రేత్రి కలగంటుంటావు. నిజం పోదేగా నీకెందుకే బాబు.
వినుకొండ ప్రభుత్వ జూనియర్ కళాశాల అధ్యాపకుడికి కలోజీ పురస్కారం అవార్డు వరించింది. ప్రజా ఉద్యమ నాయకుడు కవి కలోజీ జీవితం, సాహిత్యం, ఉద్యమాలపై ఆయన వర్ధంతిని పురస్కరించుకుని కవితా పోటీలు నిర్వహించారు. ఈ పోటీల అనంతరం విజేతలుగా నిలిచిన వారికి ఈ నెల 15వ తేదీన హైదరాబాద్ లోని ప్రసాద్ ల్యాబ్ లో జరిగిన ప్రజా కవి కలోజీ టీజర్ ఆడియో ఆవిష్కరణలో బహుమతులు ప్రదానం చేశారు. ఇందులో వినుకొండ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చరిత్ర అధ్యాపకులుగా విధులు నిర్వహిస్తున్న ప్రియాజీ పల్లెపోగు జీవన కల్లుగీతవై అనే కవితకు గాను సినీ హీరో are Narayanamurthy చేతుల మీదుగా కాళోజీ కవితా పురస్కార అవార్డు పొందారు. ఈ సందర్భంగా అవార్డు గ్రహీతను కళాశాల ప్రిన్సిపల్ ప్రభాకర్, మరికొందరు అధ్యాపకులు, కవులు అభినందించారు.
అదేవిధంగా బిక్కి కృష్ణ గారికి నా యొక్క ధన్యవాదాలు. నా యొక్క కవితా శీర్షిక జీవన కల్లు గీతవై. జీవన కల్లు గీతవై. కన్నడ సీమన జనించి తెలుగు ధరిన విద్యాకుసుమమై ధృవతారల వెలిసావే కాలన్న. పంచమ భాషలందు పరిడవిల్లి చతుర్వర్ణ నుడికారాల సాహితీవనం పచ్చగా పెంచావే కాలన్న, పచ్చగా పెంచావే కాలన్న. బాధించుట నేరం, దేశం బాధించుట మరీ నేరం. ఇదే నా తగాద, అదే నా పరమార్థం. కమ్మగా కలం విదిలించావే కాలన్న. తంగడి చెట్టుల గుట్టల బాటలు దీనజనుల మాటున వరాల మూటై, తంగడి చెట్టుల గుట్టల బాటలు దీనజనుల మాటున వరాల మూటై ఆశగా కనిపించావే కాలన్న, ఆశగా కనిపించావే కాలన్న. రజాకారులనే రాబందుల రెక్కల సవ్వడులే మిక్కుటాలాయన, రజాకారులనే రాబందుల రెక్కల సవ్వడులే మిక్కుటాలాయన. వందే మాతర ఉద్యమంగా గలమెత్తి ఎదిరించావే కాలన్న, వందే మాతర ఉద్యమంగా గలమెత్తి ఎదిరించావే కాలన్న. పౌర హక్కులు కాలరాసే బూర్జువా మోకలే కాలు దువ్వెన, పౌర హక్కులు కాలరాసే బూర్జువా మోకలే కాలు దువ్వెన. సత్యాగ్రహం పూని నైజాం కొలువునాడు చెరబందువైనవు కాలన్న, నైజాం కొలువునాడు చెరబందువైనవు కాలన్న. త్యాగాల తెలంగాణ బిడ్డల జీవన కల్లు గీతవై, త్యాగాల తెలంగాణ బిడ్డల జీవన కల్లు గీతవై ప్రజాకవి కాళోజీ మళ్ళీ మళ్ళీ రావాలి, ప్రజాకవి కాళోజీ మళ్ళీ మళ్ళీ రావాలి. Thank you all.
ఒక విషయం చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపించింది. మీరు ఆంధ్ర నుండి వచ్చి ఈ కవిత్వం చదవడము, it sounds great really.
MLA Bolla Brahmanaidu ఆదేశాలతో వినుకొండ మున్సిపాలిటీలో నెలకొన్న సమస్యలను పరిష్కరిస్తున్నామని చైర్మన్ దస్తగిరి షకీలా అన్నారు. వినుకొండ మున్సిపాలిటీ 30వ వార్డులోని పలు కాలనీలలో నెలకొన్న డ్రైనేజీ సమస్యలను పరిష్కరించేందుకు నేడు పనులు మొదలుపెట్టారు. పనులు ప్రారంభించి పరిశీలించేందుకు ఆ వార్డు కౌన్సిలర్ అయిన chairman Dastagiri Shakeela municipal commissioner వెంకయ్యతో కలిసి హాజరయ్యారు. అనంతరం కాలనీలో సభ్యులతో కలిసి పనులను ప్రారంభించారు.
ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ఆదేశాలతో పనులను ప్రారంభించామని, 30వ వార్డుకు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా మరో 20 లక్షల నిధులు వస్తాయని, వాటితోనూ మరికొన్ని అభివృద్ధి పనులు చేపట్టనున్నట్లు షకీలా తెలిపారు. 15వ ఆర్థిక సంఘం నిధులతో 3,07,000 రూపాయల వ్యయంతో 141 మీటర్ల మేర సీసీ డ్రైన్ వేస్తున్నట్లు కమిషనర్ వెంకయ్య తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇవాళ 30వ వార్డు, నా వార్డులో డ్రైన్ పనులు స్టార్ట్ చేశాము, శంకుస్థాపన చేశాము. ఇక్కడ కొంతకాలంగా సమస్య నీళ్లు నిలిచి ఇబ్బందికరంగా ఉంది. అయితే చేద్దామంటే కొన్ని కష్టసాధ్యంగా ఉన్న విషయం కూడా తెలిసిందే. అయితే కష్టసాధ్యమైనా కూడా మన సోదరులందరూ, సోదరిమణులు అందరూ ఏం పర్లేదు మేడం, మేము కావాలంటే గోడలు అవన్నీ వెనక్కి సర్దుకుంటాం, మీరు పనులు చేయండి, చాలా చోట్ల చేస్తున్నారు, అందరూ సౌకర్యవంతంగా ఉంటున్నారు అని చెప్పి వాళ్ళు బాగా ముందుకొచ్చి సపోర్ట్ చేసి స్టార్ట్ చేయించడం జరిగింది. ఈ ఇబ్బందులు చాలా చోట్ల ఉన్నాయి, అందరు సపోర్ట్ చేస్తున్నారు. మన బొల్లా బ్రహ్మనాయుడు గారు వచ్చిన తర్వాత మన పట్టణవాసులకి సౌకర్యంగా ఉండడం ఎలాగనేది, దానికోసం మనము ఎలా సహకరించాలనేది అందరూ తెలుసుకున్నారు. ఈరోజు ఈ డ్రైను స్థాపన చేయడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మొత్తం బాగానే ఉంది, కానీ ఒక్క చోట మాత్రం నీళ్లు నిలిచి కష్టంగా ఉంది. మొత్తం అసలు రిపేర్ అనేది చేయకుండా పూర్తిగా తీసేసి కొత్తగా కట్టడం జరిగింది. దీనికి సహకరించిన మన మున్సిపల్ సిబ్బంది, పుర ప్రజలు అందరికీ నా నమస్కారాలు. ఇదే కాదు, నా వార్డులో గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమం కూడా ఈ మధ్యనే పూర్తయింది. ఇక్కడ ఉన్న సమస్యల్ని ఫోటోలు తీసి మన సీఎం గారికి పంపించడం జరిగింది. సీఎం గారు మాకు గ్రాంట్స్ రిలీజ్ చేస్తారు. ఆ గ్రాంట్స్ రిలీజ్ అయిన తర్వాత నా సచివాలయంకి 20 లక్షల గ్రాంట్స్ వస్తాయి. ఆ 20 లక్షలతోటి నేను ఇంకా మున్ముందు ఉన్న సమస్యల్ని క్లియర్ చేసుకోవడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాను. ఈ ప్రభుత్వము ప్రతి చోట సమస్యని, అంటే మన రోడ్ల సమస్య, మంచినీటి సమస్య, ఇవి వీటితో పాటు వాళ్ళకి పథకాలు పరంగా అన్నీ ఎంతో ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి ప్రభుత్వం రావాలి. మన ఎమ్మెల్యే గారు కూడా ఎక్కడ సమస్య ఉన్నా కూడా పుర ప్రజలకి సమస్య అనేది లేకుండా మంచినీటి సమస్య అది పూర్తి చేసి తర్వాత రోడ్స్, డ్రైన్స్ వాటితో పాటు మనం ఇంకా లగ్జరీగా బతికే విధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈ అభివృద్ధి కార్యక్రమాల వల్ల మన వినుకొండ ప్రజానికం ఉన్నత ప్రమాణాలతో జీవించే, సౌకర్యవంతంగా జీవించే విధానం పెరిగింది. ఇదంతా మనకు కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి, బొల్లా బ్రహ్మనాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఇంకా మున్ముందు చాలా ప్రణాళికలు ఉన్నాయని అందరికీ తెలియపరుస్తున్నాను.
నమస్కారం అండి. ఈరోజు సంజయ్ గాంధీ నగర్లో మొన్న ఈ మధ్యన రీసెంట్గా మన ఎమ్మెల్యే గారు గడప గడపకి సందర్శించడం జరిగింది. ఆ నేపథ్యంలో ఇక్కడ వీళ్ళు డ్రైన్ లేదని చెప్పేసి వీళ్ళు కంప్లైంట్ చేయడం వలన మేము ముందే 15th ఫైనాన్స్లో టెండర్ పిలిచినాం సార్ అని చెప్పాము. సో అర్జెంటుగా చేయమని ఆదేశించడం జరిగింది. కాబట్టి ఆ టెండర్ పూర్తయిన తర్వాత 3.7 లక్షలతో ఒక 121 మీటర్లు ఈరోజు పని ప్రారంభించడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే గారు గడప గడపలో అబ్జర్వ్ చేసిన, మాకు ఆదేశించిన ప్రతి పనిని ఒక్కొక్కటి చేయడం జరుగుతుంది. ఇది తెలియజేసుకుంటూ నమస్కారం.
పునర్నిర్మాణం జరుగుతున్న రామలింగేశ్వర స్వామి ఆలయ పనులను యువ నాయకుడు గిరిబాబు పరిశీలించారు. వినుకొండ కొండపై ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంను పునర్నిర్మాణం చేపట్టారు. వినుకొండ పట్టణ అభివృద్ధి సేవా సంఘం ఆధ్వర్యంలో వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు సహాయ సహకారాలు ఆదేశాలతో ఆలయాన్ని పునర్నిర్మాణం చేస్తున్నారు. ఆలయ నిర్మాణ పనులను వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు తనయుడు బొల్లా గిరిబాబు నేడు పరిశీలించారు. వినుకొండ పట్టణ అభివృద్ధి సేవా సంఘం అధ్యక్షులు పులిపాటి రామారావు, వైస్ చైర్మన్ గంధం బాలరెడ్డితో కలిసి యువనేత పనులను పరిశీలించారు. అనంతరం అనుకున్న సమయానికి ఆలయ నిర్మాణంను పూర్తి చేసేలా కమిటీ సభ్యులు చొరవ చూపాలంటూ కమిటీ సభ్యులను అభినందించారు. ఎన్నికల ముందు శంకుస్థాపనలు చేస్తే మోసమని, అధికారంలోకి వచ్చిన వెంటనే చేస్తే చిత్తశుద్ధి అని సాక్షాత్తు జగనే చెప్పారని పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. నిన్నటి వరికపూడిశెల ప్రాజెక్టుకు శంకుస్థాపనను ఏమంటారో సమాధానం చెప్పాలని వినుకొండ టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో డిమాండ్ చేశారు. ఇది ప్రజలను మోసం చేయటమే అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ ప్రజల విశ్వాసం కోల్పోయారని అన్నారు. ముఖ్యమంత్రి వైసీపీ ప్రజల విశ్వాసం కోల్పోయారని అన్నారు.
పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. గతంలో కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ శంకుస్థాపనలో జగన్ మాట్లాడిన మాటలు 4.5 ఏళ్ల పాటు ఏమీ చేయకుండా ఎన్నికలకు 6 నెలల ముందు టెంకాయ కొడితే దాన్ని మోసం అంటారు అని జగన్ చెప్పారు. అధికారంలోకి వచ్చాక 6 నెలలకే టెంకాయ కొడితే దాన్ని చిత్తశుద్ధి అంటారు అని ఇది సాక్షాత్తు ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు. దీనికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏం సమాధానం చెప్తాడు? నిన్న వరికపూడిశెల ప్రాజెక్టు క్యాబినెట్ ఆమోదం లేకుండా, క్యాబినెట్ ఆమోదం ఒక్క రూపాయి కూడా నిధులు లేదు, ఆమోదం లేదు. ఈరోజు 4 నెలల్లో ఎలక్షన్ రాబోతుంటే అడావుడిగా ఇప్పుడు గుర్తొచ్చింది ఆ ప్రాజెక్టు, అడావుడిగా వచ్చి శంకుస్థాపన చేశారు. అంటే ఇది ప్రజల్ని మోసం చేయటం అంటారా?
ఇది ప్రజల్ని దగా చేయటం అంటారా? ఏమంటారో మీరే చెప్పండి. నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని, ఈరోజు R&B రోడ్లు, ప్రజలు వేల మంది ప్రజలు రోజు ప్రయాణం చేసే రోడ్లలో కనీసం గుంతలు కూడా బూడ్చలేనటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రాజెక్టులు పూర్తి చేస్తారంటే నమ్మే పరిస్థితిలో ప్రజలు ఉన్నారా? అసలు ప్రజలు నమ్ముతారా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేయగానే అసలు ఈ ప్రాజెక్ట్ అవుద్దని ఎవరైనా నమ్ముతారా? ఈరోజు రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇది ఒక నాటకం, ఇది ఒక బూటకం. ఈరోజు ప్రజల్ని, పల్నాడు ప్రాంత ప్రజల్ని, రైతాంగాన్ని మభ్యపెట్టడం కోసం, మోసం చేయడం కోసమే ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాచర్లలో శంకుస్థాపన చేశారు నిన్న. దానికి మీకు ఏ విధంగా మనసు ఒప్పింది? రైతాంగాన్ని అనేక విధాలు మీరు మోసం చేశారు. నీటిపారుదల మీద కానీ, వ్యవసాయ రంగం మీద కానీ ఈ ప్రభుత్వానికి ఎక్కడా చిత్తశుద్ధి లేదు. ఈరోజు వ్యవసాయ రంగాన్ని, నీటి రంగాన్ని, నీటిపారుదల శాఖను గాలికి వదిలేసింది ప్రభుత్వం. చంద్రబాబు గారి పాలనలో 9.7% బడ్జెట్లో ఖర్చు పెడితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో కేవలం 2.6% మాత్రమే బడ్జెట్లో ఖర్చు పెడుతున్నారు ప్రాజెక్టుల మీద. ప్రాజెక్టులు పూర్తయితే రాష్ట్రం సస్యశ్యామలం అవుద్దని ఆనాడు చంద్రబాబు గారు 68,294 కోట్లు ఖర్చు పెట్టారు చంద్రబాబు గారు 5 సంవత్సరాల్లో. జగన్మోహన్ రెడ్డి కేవలం 32,000 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టాడు. కేవలం 2.6% మాత్రమే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఖర్చు పెట్టిందంటే ఈరోజు ఈ ప్రభుత్వానికి ప్రాజెక్టుల పట్ల ఉన్న నిర్లక్ష్యం, రైతాంగం పట్ల చిత్తశుద్ధి లేదు. అందుకే ఈరోజు ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక. చంద్రబాబు గారి పాలనలో 23 ప్రాజెక్టులు పూర్తి చేశారు, 62 ప్రాజెక్టులు ఖర్చు పెట్టారు. 68,294 కోట్ల రూపాయలు సాగునీటి రంగం మీద ఖర్చు పెట్టిన చంద్రబాబు గారిని ప్రజలు ఈనాటికి మర్చిపోలేదు. చంద్రబాబు గారు పోలవరం ప్రాజెక్టు 73% పూర్తి చేస్తే 5 సంవత్సరాల్లో, కనీసం మీరు 5 సంవత్సరాల్లో ఎంత పూర్తి చేశారు? 27% కూడా పూర్తి చేయలేక మీరు ఈరోజు రాష్ట్ర రైతాంగాన్ని నట్టేట ముంచారు. చంద్రబాబు గారు లోటు బడ్జెట్లో కూడా, రాష్ట్ర విభజనతో వచ్చిన లోటు బడ్జెట్లో కూడా 73% పూర్తి చేశారు పోలవరం ప్రాజెక్టు. మరి మీరు 27% 5 ఏళ్లలో పూర్తి చేయలేకపోవడం మీ అసమర్థత కాదా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేతగానితనం కాదా? అభివృద్ధి కోరుకునేవాడైతే పల్నాడు వాటర్ గ్రిడ్ ఎందుకు ఆపారు? కాంట్రాక్టర్లకు ఎందుకు బిల్లులు ఇవ్వలేదు? మున్సిపాలిటీ అర్బన్లో వినుకొండ, మాచర్ల, పిడుగురాళ్ళ మున్సిపాలిటీలో తాగునీరు స్కీములు ఎందుకు ఆపారు?
దానికి ఈ బాధ్యత ఈ ప్రభుత్వం కాదా?
సామాజిక సాధికార బస్సు యాత్ర విజయవంతం చేసిన అందరికీ వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు కృతజ్ఞతలు తెలిపారు. యువగళానికి 17 నియోజకవర్గ ప్రజలను తరలించారని, కానీ తమ బస్సు యాత్రకు స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున నియోజకవర్గ ప్రజలు వచ్చారని, అయితే టీడీపీ నేతలను ఈ జీవి ఆంజనేయులకు ఇవి కనపడవని అన్నారు. పెద్ద ఎత్తున జనం వస్తే అబద్ధపు ప్రచారాలతో రాజకీయాలు చేస్తున్నారన్నారు. ఒక్క పని చేసింది చెప్పుకోలేని నాయకుడు జీవి అంటూ ఆరోపిస్తూ ఓటమి భయంతో తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు.
BC, SC, ST, minority bus యాత్రని సాధికారత సామాజిక బస్సు యాత్ర చాలా మరి బ్రహ్మాండంగా దిగ్విజయంగా మరి వినుకొండలో చాలా బ్రహ్మాండంగా జరగటం, దానికి సహకరించిన మీడియా మిత్రులకి, మరి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అదేవిధంగా మరి మండల పెద్దలు, గ్రామ సర్పంచులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు వాళ్ళందరూ కూడా, అదేవిధంగా వాలంటీర్స్కి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. ఈరోజు వాస్తవం చెప్పాలంటే పూర్తి స్థాయిలో బస్సు యాత్ర మరి గతంలో పెద్దగా గొప్పలు చెప్పుకున్నటువంటి ఆ లోకేష్ బాబు గారు వాళ్ళ యాత్రలో 17 నియోజకవర్గాల నుంచి గుంటూరు ఉమ్మడి జిల్లా మొత్తం నుంచి తరలించుకుంటూ వచ్చింది ఎంతమంది చూశారు. ఓన్లీ వినుకొండ నియోజకవర్గ పరిధిలో వరకు అలా పిలిస్తే ఎవరంతటా వాళ్ళు ఆటోలు పెట్టుకొని, నేను కొన్ని 50 బస్సులు మేము పంపించాం. ఇక తర్వాత ఎవరంతటా వాళ్ళు ఆటోలు, మోటార్ సైకిళ్ళు వేసుకొని మరి దాదాపుగా 30 నుంచి 35 వేల మంది మరి ఆ బస్సు యాత్రకు రావటం. ఒకసారి ఆ తెలుగుదేశం వాళ్ళు వందల మంది వచ్చారు, బస్సు మొన్న తులసి యాత్ర అని చెప్పుకొచ్చారు. వాళ్ళ బతుకులే అబద్ధాలు. ఆ అబద్ధాలకి నేను ఒక్కటి చెప్తాను, మీ యాత్ర ఏందో, మీ బతుకులేందో, మా బతుకులేందో ప్రజలకు తెలుసు.
నీకు ఎక్కువగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకే ఇవాళ ప్రెస్ మీట్ పరిమితం. ఇక్కడున్న నియోజకవర్గంలో ప్రతిపక్షమైన ఆయనకి నేను ఒకటి చెప్తున్నాను, నీవు చెప్పుకోదగినటువంటిది ఒక్కటి చేసినటువంటి పరిస్థితి లేదు. లేకపోగా ఊరిక నోరుంది కదా అని నోరు పారేసుకోవటం తప్ప ఆ నోట్లోంచి వచ్చే మాట ఒకటన్నా నిజం ఉండాలి. నీ బ్రతుకు నీ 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 మొత్తం కూడా నీ బ్రతుకంతా కూడా మోసాలు, అబద్ధాలు, అబద్ధపు రాజకీయాలు తప్ప నీ బ్రతుకులో ఎక్కడన్నా నిజాయితీ కానీ నిబద్ధత కానీ ఎక్కడా కనిపించదు. ఈ ఆంజనేయులనే ఇక్కడ 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశావు. నేను ఒక్కటే సూటిగా నిన్ను ప్రశ్నిస్తున్నాను, ఒక్కటంటే ఒక్కటే నువ్వు చెప్పుకునే దానికి ఏదైనా చేసావా అంటే నీ దగ్గర సమాధానం లేదు. ఏమయ్యా నువ్వు ఏం చేసావయ్యా అంటే, నువ్వు ఏం చేసి ఆస్తులు సంపాదించావయ్యా అంటే ఒక్కటంటే ఒక్కటి సమాధానం లేదు. నువ్వెట్టా ఇక ఎన్నికలకు పనికిరావు, నువ్వు ఎట్లా ఎన్నికలకు పోయే పరిస్థితి లేదు, ఎలా నువ్వు పోటీ చేయలేవు, చేసినా ఓడిపోతావు, ఓడిపోతావని నీకు బాగా తెలుసు. తెలిసి ఇలాంటి మాటలు ఎవరెవరినో ఏదేదో నేను విమర్శలు చేస్తావు. విమర్శలు చేసే ముందు నువ్వు చేసింది ఏంటో ఒకసారి చెప్పాలి.
బొల్లాపల్లి మండలం వెంకటరెడ్డిపురం తాండా, లింగంగుంట తాండా, చెంచుగుండ తాండా గ్రామాలలో జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు పర్యటించారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా జీవి ఈ పర్యటన చేశారు. ఇంటింటికి వెళ్లి తెదేపా మినీ మేనిఫెస్టోను ప్రజలకు వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. పేదలు ప్రశాంతంగా బ్రతకాలన్నా, యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందాలన్నా, రైతులు సుభిక్షంగా ఉండాలన్నా చంద్రబాబు లాంటి విజనరీ నాయకుడు అధికారంలోకి రావాలని జీవి అన్నారు.
నమ్మి ఓటేస్తే ఈరోజు ప్రజలకు సంక్షేమ పథకాలు ఉన్నాయి. అన్న క్యాంటీన్తో సహా సంక్షేమ పథకాలు, పెళ్లి కానుక, సంక్రాంతి కానుక, విదేశీ విద్య మొత్తం పీక్ అవతల పడేశారు. సంక్షేమ పథకాలు ఎస్సీ ఎస్టీలకి 28 సంక్షేమ పథకాలు తీసేశారు. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఆపేశాడు జగన్మోహన్ రెడ్డి రాగానే. అలాగే విదేశీ విద్య చదువుకునే పిల్లలకి విదేశీ విద్య ఆపాడు.
ఎస్టీ కార్పొరేషన్ నిధుల నుండి ఒక్క పని చేశాడా? ఒక గేదె లోన్ ఇచ్చాడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన? మళ్ళీ ఈసారి ఊర్లోకి వచ్చినప్పుడు 600 కోట్లు ఆంజనేయులు గారు మంచినీళ్ళకి నిధులు తీసుకొస్తే ప్రతి ఊరికి ఇమ్మని, ఇంటింటికి ట్యాప్ వేయమని మీరు ఎందుకు పూర్తి చేయలేదో మీరందరూ కూడా నిలబెట్టి రోడ్డు మీద నిలబెట్టి అడగాలని చెప్పేసి మీ అందరూ కోరుతున్నా.
ఐసిడిఎస్ ప్రాజెక్టు అధికారుల ఆదేశాలతో వినుకొండ ఏ సెక్టార్ పరిధిలోని ఉర్దూ పాఠశాలలో బేటీ బచావో బేటీ పడావో అవగాహన సదస్సు జరిగింది. కిషోర బాలికలకు చదువు గురించి, దాని యొక్క విలువల గురించి సూపర్వైజర్ శేషుకుమారి అవగాహన కల్పించారు. విద్యపై ఇష్టాన్ని పెంచుకొని మంచి చదువులు చదివి ఉన్నతమైన పదవులు పొందాలని, అందుకు కృషి, పట్టుదల అవసరమన్నారు. వినుకొండ గుమ్మడి వృద్ధాశ్రమంలో సకల కళాకారుల సమావేశం గుమ్మడి కళాపీఠం ఆధ్వర్యంలో నేడు జరిగింది. ఈ సమావేశంలో గుమ్మడి వెంకటేశ్వర్లతో పాటుగా రంగస్థల కళాకారులు రామాపురం వెంకటేశ్వర్లు, విశ్రాంత ఉపాధ్యాయులు, మరికొందరు కళాకారులు పాల్గొన్నారు. అనంతరం పలు అంశాలపై చర్చించారు. అదే మాదిరిగా గత 7 ఏళ్లుగా గుమ్మడి కళాపీఠం ఆధ్వర్యంలో కళాకారులకు కార్తీక వన సమారాధన నిర్వహిస్తున్నారని, అదే మాదిరిగా ఈ ఏడాది కూడా నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారన్నారు. కళాకారులకు రాష్ట్రం మరెక్కడా ఇలాంటి వన సమారాధన కార్యక్రమం జరగలేదని ఈ సందర్భంగా నిర్వాహకులు గుమ్మడిని అభినందించారు. డిసెంబర్ 3వ తేదీన ఆదివారం సకల కళాకారులకు వన సమారాధన జరుగుతుందన్నారు.
కళాకారులందరూ సమిష్టిగా కార్తీక మాస వన సమారాధన సందర్భంగా అందరం కలిసి సమిష్టిగా భోజనం చేసేటువంటి ఒక సంతోషకరమైనటువంటి వాతావరణం. 3/12 అంటే వచ్చే నెల 3వ తారీఖు కళాకారులందరూ ఒక చోట కూర్చొని మన యొక్క కళా విధానాల గురించి మాట్లాడుకొని చక్కగా భోజనం చేసేటువంటి అవకాశాన్ని గుమ్మడి కళాపీఠం వారు కళాకారులు మన సోదరులు గుమ్మడి వెంకటేశ్వరరావు గారు వృద్ధాశ్రమంలో ఏర్పాటు చేయడం జరిగింది. వినుకొండ పట్టణ పరిసర ప్రాంత కళాకారులందరికీ ఇదే మా హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తూ అందరికీ నమస్కరిస్తున్నాం.
నాయకులైనా ఉద్యోగస్తులైనా ఎవరైనా పుస్తకాలను చదివి విజ్ఞానాన్ని సంపాదించి గొప్పవాళ్లు కావాల్సిందేనని ఈపూరు జడ్పీ ఉన్నత పాఠశాల హెచ్ఎం రామకృష్ణారెడ్డి అన్నారు. ఈపూరు మండలం ఈపూరు గ్రామంలోని శాఖ గ్రంథాలయంలో గ్రంథాలయ వారోత్సవాలు మూడవ రోజు ఘనంగా నిర్వహించారు. గ్రంథాలయ ఉద్యమంలో పాల్గొన్న వెంకటరమణయ్య చిత్రపటానికి పలువురు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ప్రతి ఒక్కరూ గ్రంథాలయాన్ని వినియోగించుకోవాలని అన్నారు. గ్రంథాలయ అధికారులు గంటా శ్రీనివాసరావు, నాగలక్ష్మి విద్యార్థులకు నీతి కథలు, వ్యాస రచనల పోటీలు నిర్వహించారు.
పుస్తకాలు చదవటం వల్ల మన ఒక్కళ్ళదే కాకుండా ఇతర ప్రాంతాలు, ఇతర దేశాలు, ఇతర వ్యక్తుల యొక్క గుణగణాలు వాళ్ళ నుంచి మనమే నేర్చుకోవాలనేటటువంటి విషయాలు మనకు బోధపడతాయి. అందువల్ల అట్లనే మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే పోటీ పరీక్షలు రాసేటటువంటి విద్యార్థులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, వాళ్ళు కూడా ఎక్కువ సమయం పుస్తకాలు కేటాయిస్తారు. ఒక ఉద్యోగం సంపాదించాలంటే 10 నిమిషాలు 5 నిమిషాలు చదివితే రాదు. ఎవరైతే నంబర్ ఆఫ్ బుక్స్ అంటే పుస్తకాలు ఎక్కువ సేకరించుకొని దానిలో ఉన్న విషయ పరిజ్ఞానాన్ని మనం ఆకలింపు చేసుకొని ఎక్కువ సమయం దానికి కేటాయించిన వాళ్ళందరూ సక్సెస్ అయ్యారు. బ్యాంక్ ఎగ్జామ్స్ కానీ సార్, ఏదైనా సార్, మనం ఊరికేదో అరగంట పావు గంట చదివితే మాత్రం వస్తాయి, కానీ అనుకున్న లక్ష్యం దగ్గరికి మాత్రం వెళ్ళాలి. నేను చాలామందిని చూస్తాను.
SITI NEWS ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి SITI NEWS లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.